గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. గలతీ పత్రిక మూడు ఇరవై ఏడు ఇరవై ఆరు నుంచి చదువు, ఇరవై ఐదు నుంచి. అయితే విశ్వాసము వెల్లడి ఆయన గనక ఇక బాల శిక్షకుని కింద ఉండము. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు. ఆమేన్. సరే పిల్లారా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పవిత్రుడా, మార్పులేని దేవా, మీకే స్తోత్రము నాయన. చదవబడిన వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించండి, బలపరచండి, నీ కృపా కనికరం దయచేయండి, నీ ఆత్మతో నడిపించండి, మీరు సహాయం దయచేయమని యేసుక్రీస్తుని నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సరే పిల్లారా, మనం చదువుకున్న లేఖనంలో క్రీస్తును ఒక వస్త్రముగా ఇక్కడ లేఖనం వివరిస్తుంది. క్రీస్తు ఒక వస్త్రముగా, క్రీస్తులోకి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. అంటే రెండు రకాలుగా. ఒకటి, దేహానికి వస్త్రం ఎలాగో యేసుక్రీస్తు నామం మనకు అలాంటిది. రెండు, క్రీస్తు యొక్క ఆత్మను మనం పొందుకోవటం ద్వారా మన ఆత్మ పైన దేవుని ఆత్మను మనం ధరించుకుంటున్నాం. పరిశుద్ధాత్మ లేనివాడు దేవుని దగ్గర ఆత్మీయంగా దిగంబరుడు. అందుకే లవోదికే కాలానికి కూడా ఏముంటుంది, నువ్వు దిగంబరుడువు, దిక్కుమాలిన వాడవు అని అంటాడు. అంటే ఆ పరిశుద్ధాత్మ లేని వాళ్ళు ఆత్మీయ దిగంబరత్వం అన్నమాట. సో దిగంబరత్వం. అలాగే యేసుక్రీస్తు నామాన్ని పొందకపోవటం కూడా దిగంబరత్వంతో ఉంటుంది. సో పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను పొందుతున్న వ్యక్తి దేవుణ్ణి ధరించుకుంటున్నాడు. రెండు రెండు ఒకటి రైట్ బాప్తిసం. బాప్తిజానికి ముందు మెయిన్ బాప్తిజం అంటే ఏదో కాదు, ప్రవక్త అంటాడు కన్ఫెషన్. మనం ఒప్పుకోలు. మనం ఒప్పుకోవాలంటే నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, నేను దేవుని విశ్వసించాను అని నువ్వు చెప్తున్నావు, నమ్ముతున్నావు, బాగానే ఉంది, అది కన్ఫెషన్. అయితే ఏ ఇల్లు అయినా ఏ మంచి వస్తువు అయినా ఒక రాయిని డైరెక్ట్ కట్టలేం. ఆ రాయిని కానీ ఒక రాడ్డుని కానీ తీసుకొస్తే దాన్ని చెక్కేవాడు, పనిచేసేవాళ్ళు కావాలి.
అలాగే నువ్వు దేవుణ్ణి నమ్మి ప్రభువా నేను నిన్ను వెంబడిస్తాను, నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు వెంబడిస్తున్నప్పుడు నువ్వు ఒప్పుకుంటున్నావు దేవుని వెంబడించడానికి. కానీ నీ ఒప్పుదల మీద దేవుడు వచ్చి పనిచేయాలి. దేవుడు పనిచేయాలి. ఆ హృదయంలో దేవుడు పనిచేయాలి. పని చేసి పశ్చాత్తాపం కలగజేయాలి. తప్పు చేస్తుంటే సరిదిద్దుతూ ఉండాలి. నీలో దేవుడు లోపల నుంచి ఒప్పుదల కలగజేసుకోవాలి. నేను రైట్ డైరెక్షన్లో దేవుడు మలచాలి.
ఆమేన్.
చాలామంది పాపం నమ్ముతారు, కానీ దేవుడు వాళ్ళని మలవడు. అంటే వాళ్ళు ఒప్పుకున్నారు. ఒక రాయి, కొన్ని రాళ్ళు ఉంటాయి పక్కన పడేస్తాం, ఎందుకు ఉపయోగపడవు. కొన్ని రాళ్ళు రోడ్డు పక్కన కూడా ఉంటాయి. అదే రోకల రాయి ఉంది, ఒకళ్ళు చెక్కి చక్కగా ఉంటే ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకుంటాం. గుండ్రాయి ఉంది, దాన్ని ఇంకో పర్పస్కి వాడుకుంటారు. పునాది రాళ్ళు ఉన్నాయి. చెక్కిన రాయి అయితే ఉపయోగపడుతుంది, చెక్కని రాయి ఎందుకు ఉపయోగపడదు? మన కన్ఫెషన్ దేవుడు ఒప్పుకోవాలి. సో తను ఈరోజు పాపం తన జీవితంలో దేవుడు కార్యం చేసి, తనను దేవుడు దర్శించి, తనను ఎంతగానో దేవుడు మౌల్డ్ చేస్తూ ఉన్నాడు, ఎంతగానో దేవుడు కార్యం చేస్తూ ఉన్నాడు. మిగిలిన వాళ్ళకంటే కూడా అమ్మాయిని అబ్జర్వ్ చేస్తే కొంత బెటర్గానే కనిపిస్తూ ఉంది. మరి ఆమె ఒప్పుదల ఈరోజు వ్యక్తపరుస్తుంది మనకి, ఇదిగో నేను ప్రభువుని నమ్ముతున్నాను, ఆయన అంగీకరిస్తున్నానని. రెండు, ఇప్పుడు ఆమె జీవితంలో ఇక నుంచి దేవుడు ఇంతకుముందే పనిచేస్తున్నాడు. ఆమెను చెక్కటం దేవుడు మలిచే విధంగా. అలా మలచి దేవుడు మనల్ని చెక్కకపోతే, దేవుడు మనల్ని అలా రాయిగా వదిలేస్తే మనం కింద రాళ్ళుగా, పనికిరాని రాళ్ళుగా మిగిలిపోతాం. దేవుడు కనుక మనల్ని చెక్క తెక్కుతున్నాడు అంటే ఆయన ఇష్టపడుతున్నాడు అని.
ఆమేన్.
మైకిల్ ఏంజెలో అనే వ్యక్తి వెళ్ళి ఒక పావురాతిని తీసుకొని వచ్చాడు. ఆ రాయి బాగానే ఉంది, మిగిలిన రాళ్లతో పాటు ఆ రాయి కూడా. కానీ వచ్చినాక ఆయన మైండ్లో ఒక రూపం ఉంది, ఆ రూపం వచ్చే వరకు చెక్కుతా ఉన్నాడు.
ఆమేన్.
అదే మైకిల్ ఏంజెలో బొమ్మ, my Moses అనే బొమ్మ ఫేమస్. మహోన్నత కళాఖండం అనే వర్తమానం దాని మీదే పోతుంది. సో మన జీవితంలో నీ ఒప్పుదలని, ఒప్పుదల అంటే నువ్వు ఒక తీర్మానం చేసుకున్నావు. ఒక ఫర్ సపోజు ఒక సేవకుడు భక్త్ సింగ్ గారు అని ఆయన ఒక వచ్చినప్పుడు, ప్రభువా నేను నా జీవితం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని రూపాయి అడగను ఆయన, నేను నీకోసం నిలబడతాను ఒప్పుదల చేసుకున్నాడు. కానీ వచ్చినాక పరిస్థితుల మధ్యలో దేవుడు రకరకాల టెస్ట్ చేసుకుంటా, చెకింగ్ చేసుకుంటా, అతను మర్చిపోతుంటే ఆ ఒప్పుదల ఆయన ఒప్పుకున్న దాన్ని గుర్తు చేస్తూ దేవుడు ప్రవర్తిస్తున్నాడు. ఈ కాల ప్రవక్త జీవితం ఉంది. ఆయన పబ్లిక్లో నేను ఏ మీటింగ్లో కూడా నేను ఎవరి దగ్గర డబ్బులు అడగను అని ప్రవక్త ఒక తీర్మానం చేసుకున్నాడు. దేవుడు టెస్ట్ చేసుకుంటా, చెక్కుకుంటా, తీసుకుంటా వస్తున్నాడు. లేకపోతే ఆయనకు ఒక తీర్మానం ఉంది, నేను ఈ తరానికి ఒక క్రీస్తును చూపించాలి అని. నీ తీర్మానాన్ని దేవుడు చెక్కాలి. దేవుడు చెక్కకుండా వదిలేస్తే ఉపయోగం ఏం లేదు పిల్లలు. ఆమేన్.
ఆమేన్.
సో దేవుడు చెక్కుతూ ఉంటే నీ జీవితాన్ని అప్పుడు నీకు పరిశుద్ధాత్మనిచ్చి తర్వాత క్రీస్తు స్వరూపంలో తీసుకెళ్తాడు.
ఆమేన్.
లేదంటే మన ఒప్పుదలతో ఆగిపోతాం, కన్ఫెషన్తో ఆగిపోతాం. యాక్చువల్గా బాప్టిజం అంటే ఒక కన్ఫెషన్, నేను ఒప్పుకుంటున్నాను అని.
కానీ దేవుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఉంటాడు, బాప్తిసం తీసుకున్నా కూడా తప్పు చేస్తుంటాడు. దేవుడు చెక్కలేదనుకో వదిలేస్తాడు. అతనికి ఏ తప్పు ఫీలింగ్ ఉండదు. మళ్ళీ మామూలుగానే వస్తుంటాడు, తిరిగి లేస్తుంటాడు, పడుతుంటాడు, ఏ ఫీలింగ్ ఉండదు. కానీ దేవుడు హృదయంలో చెక్కితే ఒక గిల్ట్ ఫీలింగ్ ఇస్తాడు. నేను నిలబడ్డాను, నేను మాట ఇచ్చాను, ఇది ఈ పని చేస్తే నా సాక్ష్యం ఏం కావాలి, ఈ పని చేస్తే దేవుని నామం ఏం కావాలి. దేవుడు చెక్కాలి, చెక్కకపోతే ఉపయోగం ఉండదు. ఆమేన్. అయితే మన కన్ఫెషన్ ఈరోజు మనం వ్యక్తపరుస్తున్నాం. క్రీస్తులోకి బాప్తిసం పొందుతున్నామంటే రెండు, ఒకటి నీ ఒప్పుదలను వ్యక్తపరుస్తున్నావు. ఆమేన్. భౌతికంగా ఆయన నామాన్ని ధరిస్తున్నాం. భౌతికంగా మనం ఇంట్లో బాప్తిసం పొందిన ఆమె, బాప్తిసం పొందిన ఆయన దేవుని బిడ్డ. నువ్వు భౌతికంగా ఒప్పుకున్నా కూడా హృదయంలో మనం తిరిగి జన్మించుకోలేకపోయి ఉండొచ్చు. ఆమేన్. హృదయంలో తిరిగి జన్మించేది దేవుడు మనల్ని చెక్కితేనే సుమా. We have to be careful. చాలామంది బాప్తిసం పొందిన వాళ్ళు ఉన్నారు. లోకంలో చూస్తే బాప్తిసం పొందిన వాళ్ళు మాట్లాడేటప్పుడు దేవుడు చెక్కటంలో మరొకటి ఉంది. దేవుడు చెక్కేటప్పుడు నీ జీవితాన్ని క్రైస్ట్ సెంటర్డ్ లైఫ్గా చేస్తాడు. క్రైస్ట్ సెంటర్డ్ లైఫ్ అంటే క్రీస్తు ప్రధానంగా కేంద్రీకృతమయ్యే జీవితం. అంటే ఇదిగో నేను ఈ గొడవ పడితే దేవుని నామం అవమానపరచబడుతుంది, ఇదిగో నేను ఈ పని చేస్తే దేవుడు తప్పు చేస్తాడు, దేవుడి నామం బాధ అవమానపరచబడుతుంది. వాళ్ళు అన్ని పనులు చేస్తూనే ఉంటారు, భార్యాభర్తలు, కుటుంబాలు, జీవితాలు, వ్యవసాయం పనులు అన్నీ. కానీ క్రీస్తు కేంద్రీకృతంగా ఉండే వ్యక్తి ప్రతి దానిలోనూ దీనివల్ల దేవుడు ఎలా ఫీల్ అవుతాడు, దీనివల్ల దేవుడు ఏమని అనుకుంటాడు, దీనివల్ల దేవునికి నామానికి ఎలా వస్తుంది అనేది ఒక మైండ్లో ఉండి పనిచేస్తాడు. అదే దేవుడు చెక్కటం అంటే. అలా లేదనుకో, వాడు బాప్తిసం తీసుకున్నా తిట్టడానికి ఏం ఫీల్ కాడు, గొడవలు పట్టడానికి ఏం ఫీల్ కాడు. అక్కడ గొడవ పడి ఏడకొచ్చి కూడా ప్రభురాత్రి భోజనం చేస్తారు, వాళ్ళకి ఏం జరగదు కూడా చాలాసార్లు. ఎందుకంటే దేవుడు చెక్కట్లా వదిలేశాడు. ఆమేన్. అయితే బాప్తిసం అనేది ఏంటంటే ఒక కన్ఫెషన్, ఒప్పుదల. నేను నిన్ను నమ్మాను, నిన్ను రక్షకుడిగా అంగీకరించాను. చాలామంది అక్కడితో ఆగిపోతున్నారు, అది ప్రమాదం. ఒప్పుదల, బాప్తిసం ఇది ఒక ప్రారంభం మాత్రమే. అది చిన్న విషయంగా చాలా పెద్ద విషయం. ఒక బలమైన తీర్మానం ఉండి ఉంటే తప్ప మనిషి బాప్తిసం అని సిద్ధపడలేడు. అది చాలా గొప్ప విషయం. దేవుని నమ్మాను, ఇక నేను దేవునితో నడవాలి. అయితే నీ కన్ఫెషన్ ఒక రాయిలాగా అక్కడ పక్కన ఉండకూడదు. నీ కన్ఫెషన్ వెనకాల, నీ ఒప్పుదల వెనకాల దేవుడు వచ్చి పనిచేయాలి. పనిచేస్తున్నాడా అది మనం గమనించుకోవాలి. బాప్తిసం పొందిన వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, మీ జీవితాల్లో దేవుడు చెక్కుతున్నాడా, మలుస్తున్నాడా? ఇక్కడ ఎక్కువ ఉందని, ఇక్కడ పక్కన ఉందని, ఇది లైన్ పక్కన ఉందని గీత పెట్టి అనేక యాంగిల్లో పరిశీలించుకోవడం చాలా ఉత్తమం పిల్లలు. ఆమేన్. సరే, ఈరోజు తన జీవితంలో చాలా అద్భుతమైన దినం. ఎందుకంటే ఒక్క ఆత్మ పరలోకంలోకి వస్తుంటే పరలోకంలో ఎంతో గొప్ప సంతోషం. అందులోనూ పాప ఈ రాత్రి సెల్లో నేను అనుకున్నాను, ఇంత సెల్లో పాపం ఆ అమ్మాయి దించుతుంది, నన్ను కూడా దించుతుంది, ఏందా ప్రభు అనగానే వెంటనే ఇదే ఇంత అనుకున్నాం, ప్రభు మన కోసం సెలవు లేదా?
ఆమేన్.
ఆ కష్టంతో ఇది ఒక కష్టమా అసలు? ఇది కష్టమేనా? దానిలో దానికి గోటికి కూడా సరిపోదు కదా. ఆమేన్. కానీ ఒక్క దేవుని బిడ్డ మరి సమర్పించుకొని, ఇంతకుముందు చెప్పినట్టుగానే ఆ అమ్మాయికి కొన్ని కొన్ని టాస్కులు కూడా ఇచ్చాను. బాప్తిసం పొందాలంటే ఒక రెండు మూడు వారాలు ప్రార్థన చేయ ప్రార్థన చేసింది. పాప ప్రార్థన చేస్తుంటే ఏడుస్తూ ఉంది, చాలా దుఃఖంతో బాధతో ఉంది. తర్వాత మళ్ళా వస్తే బాప్తిసం పొందాలంటే బైబిల్ చదువు సరిగ్గా చదవట్లేదు. నువ్వు బైబిల్ మొత్తం చదివితేనే, అది కొత్త నిబంధన మొత్తం చదివితేనే బాప్తిసం ఇస్తాను, కాసేపు తీసుకోలేదంటే కూడా పరీక్షించడానికి అది దేవుడు ప్రేరణిస్తేనే చెప్పాను. ఏమంటే దానికి దేవుడికి సంబంధం ఏంటంటే దేవుడు అడిగే అలాగే ఉంటాయి. అబ్రహాం ఇల్లు వదిలిపెట్టరా, నీ కుటుంబాన్ని వదిలిపెట్టరా అన్నాడు. ఏ దేవుడిని నమ్మాలంటే ఇల్లు వదిలిపెట్టాలా, కుటుంబం వదిలిపెట్టాలా? ఇర్మియా నువ్వు పెళ్లి చేసుకోవద్దు ఇర్మియా అన్నాడు. దేవుడిని నమ్మాలని పెళ్లి చేసుకోకుండా ఉండాలా? యెషయా ప్రవక్తని అండర్వేర్తో తిరిగి అన్నాడు. నిన్ను నమ్మితే అండర్వేర్ తిరగాలని ఎక్కడుంది ప్రభు ధర్మశాస్త్రంలో అంటే, God can put any demand on you. దేవుడు ఏ విధే ఏ కోరికైనా నీ నుంచి కోరగలడు. దేవుడు సృష్టిని సృష్టించటంలో మూడు ఉద్దేశాల్లో రెండో ఉద్దేశం అది. మొదటి ఉద్దేశమైన మానవుడిగా రావాలని అయితే, రెండోది అన్కండిషనల్ సరెండరెన్స్ అండ్ ఒబే. ఎదురు చెప్పక దేవుడికి పరిపూర్ణంగా లోబడే కొంతమంది మనుషులు కావాలంట ఆయనకి. ఇది ఎందుకు ఇలా చేయాలి ప్రభా? మోషేని కొండ మీద రాళ్ళు రప్పలు ముళ్ళు ఉండే చోట చెప్పులు ఇడు అన్నాడు. రాళ్ళు గుచ్చుకుంటే ప్రభా అంటే దేవుడు మాట్లాడుండేవాడు కాదు అక్కడ. చాలా చిన్న విషయమే ఒకటి చెప్పాడు. మోషే నా కాళ్ళు రాళ్ళు గుచ్చుకుంటే ప్రభా, అయినా ప్రభా ఈ ఎండ మీద రా ఇక్కడ రాళ్ళు చెప్పులు లేకుండా నడవటం మంచిదా అని ఒక్క సలహా ఇచ్చున్నా, ఒక్క అవిధేయత చూపినా దేవుడు మాట్లాడేవాడు కాదట. మళ్ళా అంతకంటే గొప్ప కష్టం ఎక్కడంటే, ఐగుప్తులో నుంచి బయటికి వెళ్ళాలంటే అదే మోషేకి ఇంటిలోకి వెళ్ళి చెప్పులు వేసుకొని ప్రభురాత్రి భోజనం తినమన్నాడు. చెప్పులు వేసుకొని ఇంటి లోపల. మోషే గనక సొంత జ్ఞానం వాడి అప్పుడేమో కొండ మీద కాళ్ళు చెప్పులు ఉడదీయమన్నావు, ఇప్పుడేమో ఇంట్లో చెప్పులు వేసుకున్నావు, నువ్వేం దేవుడు దేవుడు అన్నాడు అనుకో, దేవుడు మాట్లాడు. దేవుడు అటువంటి విధేయతను మన నుంచి కోరుతున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు వేసే ప్రశ్నలు అలాగే ఉంటాయి. ఒక వ్యక్తిని స్వస్థపరచు ప్రభువా అంటే ఆడి దగ్గరకు వచ్చి పువ్వని కింద నేల మీద ఊసి పూసి ఇక్కడ పూసి నువ్వు వెళ్ళి పలానా చోటకి వెళ్ళి అన్నాడు. పాత నిబంధనలో అసలు ఉమ్మేసిందని అంటుకుంటే అపవిత్రంగా భావిస్తారు. కానీ దేవుడు విధేయతను కోరుతున్న టెస్ట్ చేస్తాడు. ఆ అమ్మాయిని కూడా నువ్వు బైబిల్ చదివితేనే నీకు బాప్తీసం అన్నావు, నువ్వు క్వశ్చన్ అయ్యొచ్చు బైబిల్ చదివితేనే బాప్తీసం తీసుకోవాలి, ఎక్కడ ఉందండి అది? అదే ఉంటుంది. దేవుడి విధేయత అలాగే ఉంటుంది, దేవుడు చేసే టెస్టులు అలాగే ఉంటాయి. ఆమె విషయంలో దేవుడు అది కోరాడు. దేవుడు ఎందుకు కోరాడు ఆయనకే తెలుసు. నిజంగా ఆమెకి ఎంత ఆశ ఉంటే మొత్తాన్ని ఎంత నాలుగు నాలుగు వారాల క్రితమే చెప్పింది, నాలుగు వారాలు ఐదు వారాలు మొత్తం కొత్త నిబంధన అంతా తను ఆడియో పెట్టుకొని దాన్ని చదువుకుంటా తనకు శక్తికి మించి మొత్తాన్ని దాన్ని కంప్లీట్ చేసుకొని అన్నా నేను కంప్లీట్ చేశాను, నేను బాప్తిస్మానికి సిద్ధపడ్డానని వస్తే దేవుడు దీపిస్తున్నాడు. సో దేవుడు తన జీవితంలో కార్యం చేస్తున్నాడు. తను దేవుని కోసం నిలబడాలని, మరి దేవునితో బ్రతకాలని, దేవునితో ఉండాలని ఆయన రక్షకునిగా అంగీకరిస్తూ తను సిద్ధపడతా ఉంది. ఈ శుభ తరుణంలో అందరం తన నిమిత్తం రెండు నిమిషాలు అందరం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 పవిత్రుడా, మార్పులేని దేవుడా, మహిమగల దేవుడా, సర్వశక్తి కలిగిన తండ్రి, మా పితరుల దేవా, నీకే స్తోత్రము నాయనా, స్తోత్రము తండ్రి. నీ బిడ్డను దర్శించుము, తన ఒప్పుదలని నువ్వు చెక్కుము నాయనా, నువ్వు కోరుకున్న రూపం వచ్చేంత వరకు చెక్కుము. నీవే సహాయం దయచేసి ప్రభా తండ్రి, నీవు కోరుకున్న రూపం వచ్చేంత వరకు విసుగక నీ బిడ్డపై కృప చూపమని యేసుక్రీస్తుని నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నే సాగెద యేసునితో కాలమంతా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా, యేసడి పేద యేసుతో నడిచేద, యేసుతో గడిపేద, యేసుతో నడిచేద, పరమున
చేరగానే వెళ్ళేదా, పరమున చేరగా వెళ్ళేదా, హనోకు వలె సాగేదా,
ఆనో.
సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలే, క్రీస్తే చావైతే మేలే, క్రీస్తుకై హత సాక్షిగా మారేదా, క్రీస్తుకై హత సాక్షిగా మారేదా, పౌలు వలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా.
పరిశుద్ధుడా, పవిత్రుడా, మార్పులేని దేవా, నీ నామాన్ని ధరించుకుంటకు నీ బిడ్డగా ప్రభువా పరలోక రాజ్యములోకి నాయన మొదటి స్టెప్గా నాయన మారు మనస్సు పొందుకొని ఆ మారు మనస్సుని ఈరోజు అందరి ముందు ఇలా వ్యక్తపరుస్తూ నువ్వు సిలువలో కార్చిన రక్తాన్ని తన విశ్వసిస్తూ నీ నామములో పాప క్షమాపణ పొందుకొనుటకు తన బాప్తిసం పొందుచుండగా నీ కృపనిమ్ము ప్రభువా తండ్రి. ఆ రోజు అపోస్తులతో జరిగించావు, ఈరోజు నాయన మాతో జరిగిస్తున్నావు. నీ నామానికి మహిమపరచుకుంటున్నావు. బిడ్డపై కృప చూపమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
కీర్తన. ప్రభు అయిన యేసుక్రీస్తు ఏకైక దేవుడు, నిజమైన దేవుడు అని నమ్ముచున్నావా? నీ సమస్త పాపముల కొరకు ఆయన సిలువలో బలి అయ్యాడని నమ్ముచున్నావా? ఆయన మూడవ దినమున తిరిగి లేచి ఉన్నాడని నమ్ముచున్నావా? తన ఆత్మనిచ్చి నిన్ను కూడా పునరుత్థానపు శక్తితో జీవింప చేయగలడని నమ్ముచున్నావా? ఇప్పటి వరకు నీ యొక్క సమస్త పాపములను ఆయన సిలువ రక్తం ద్వారా క్షమించి ఉన్నాడని నమ్ముచున్నావా? నీ ఒప్పుదలను బట్టి పాప క్షమాపణ నిమిత్తం ఇలా పెట్టు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నీకు బాప్తిసం.
క్రీస్తే చావైతే మేలే, బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలే, క్రీస్తుకై హత సాక్షిగా మారేదా, క్రీస్తుకై హత సాక్షిగా మారేదా, పౌలు వలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా.
ఇంకా ఎవరైనా బాప్తిసం పొందగోరు వారు సిద్ధపడి ఉన్నట్లయితే రావచ్చు. సరే, చిన్న ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం.
అందరం చెయ్యి ఎత్తి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పవిత్రుడా, మహిమ గల మా తండ్రి, నీకే స్తోత్రము నాయనా. దేవా, ఈ దినమున నువ్వు జరిగించిన ఈ కార్యక్రమాన్ని బట్టి స్తోత్రము దేవా. నీ నామానికే మహిమ ఘనత తెచ్చుకో, నీ నామానికే ప్రభావములు నాయన, నీ నామానికే యుగ యుగములకు ప్రభావం జరుగును గాక. నీళ్ళలో బాప్తిసం పొందిన బిడ్డలు ప్రభువా, పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇవ్వండి దేవా, ఆత్మతో ముద్రించు నాయన, నీవే కృప దయచేయదేవా. ఓ దేవా, నిజముగా ఓ నిత్యంగాను పరలోకము నుండి నీ దూతల సమూహంతో ఆనందిస్తూ ఉన్న దేవుడవు నాయన. ఈ స్థలమును ఈ నేలను కూడా పరిశుద్ధపరిచి నీ శక్తిలో నీ హస్తములో ఉంచుకొనమని యేసుక్రీస్తు నీ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
David record ఆపే, రికార్డ్ ఆపేసి.